మరోవైపు అన్ని రాష్ట్రాలలో ఉన్నట్టే తెలంగాణ రాష్ట్రంలో కూడా యుద్ధ వాతావరణం నెలకొన్నది. దానికి అనుగుణంగా దాని ఏమంటారు ప్ర దాని ఏమంటారు నివారణ చర్యలు లేకపోతే ఇంకేమంటారు ప్రిపేర్ అవుతుంది తెలంగాణ సర్కారు కూడా. ఒకవేళ యుద్ధం వస్తే ఎట్లా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అయితే మెంటల్గా ప్రజల్ని పౌరులను కూడా ప్రిపేర్ చేసే కార్యక్రమం అయితే తెలంగాణలో కూడా జరుగుతుంది. పాక్ బంగ్లాదేశ్ పౌరులను అదుపులోకి తీసుకోండి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తుండు. పాక్ మరియు బంగ్లాదేశ్ పౌరులను అదుపులోకి తీసుకోండి. హైదరాబాద్లో అక్రమంగా నివసిస్తున్న వారిని తక్షణమే గుర్తించండి. అత్యవసర సర్వీసుల ఉద్యోగుల సెలవులను రద్దు చేసేయండి. మంత్రులు అధికారుల విదేశీ పర్యటనలు మానుకోండి. మంత్రులు అధికారులు విదేశీ పర్యటనలకు పోవద్దు. అప్రమత్తత అవసరం. బ్లడ్ నిల్వలు, అత్యవసర మెడిసిన్ సిద్ధం చేయండి. సో బ్లడ్ కూడా నిల్వ చేసుకోవాలి, అత్యవసర మెడిసిన్ కూడా సిద్ధం చేయాలి అంటారు. IT సంస్థల వద్ద హై సెక్యూరిటీని సెక్యూరిటీ టైట్ చేయాలి. ఫేక్ న్యూస్పై ఉక్కుపాదం మోపాలి. ఇది కూడా చాలా కీలకం నిజంగా. ఇక్కడ సెక్యూరిటీ కల్పించడం ఎంత అవసరమో, బ్లడ్ నిల్వలు పెంచడం, మెడిసిన్ సిద్ధం ఉంచడం ఎంత అవసరమో, ఇగో ఈ ఫేక్ న్యూస్ రావడం కూడా అంతే అవసరం. ఎందుకంటే ఇప్పుడు ఇంత చాలా సున్నితమైన అంశం, దేశమంతా గందరగోళమైన పరిస్థితిలో ఉంది. ఒక రకమైన విచిత్ర పరిస్థితిలో యుద్ధ వాతావరణంలో ఉన్న టైంలో ఏదైనా ఫేక్ న్యూస్ వస్తే పెద్ద అలజడి జరిగే అవకాశం ఉంది. ఫేక్ న్యూస్ని ఎక్కడి నుంచి విదేశాల నుంచి కూడా స్ప్రెడ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇది చాలా కీలకమైన అంశం. తెలంగాణ రాష్ట్ర సర్కార్తో పాటు దేశవ్యాప్తంగా కూడా ఈ ఫేక్ న్యూస్ మీద కూడా ఒక నిఘా వేసి ఉంటుంది చాలా. ఇప్పుడు ఫేక్ న్యూస్ అనేది వాడేసే అనుభవం కంటే ప్రమాదకరం అయిపోయింది. హైదరాబాద్లో పలానా విమానాశ్రయంలో ఇప్పుడు ఏమైనా పెడుతుర్రు అన్నారు అనుకో, ఏంది పరిస్థితి? ఇంకేదో పర్యాటక ప్రాంతంలో బాంబు పెట్టిర్రు లేకపోతే అదో ఇదో అని వాడు ఏదో ప్రకటిస్తాడు, ఫేస్బుక్లో అలా పెడతాడు, ఏంది పరిస్థితి? సో ఒక రకంగా ఆ బాంబుల కంటే కూడా పెద్ద ఫేక్ బాంబులు వచ్చే అవకాశం అయితే ఉందో, జాగ్రత్త ఉండాలి. ఆపరేషన్ సింధూర్పై సమీక్షలో సీఎం రేవంత్ నేడు సంఘీభావ ర్యాలీ. భారతీయుడిగా గర్విస్తున్న ప్రతి ఒక్కరూ ఆర్మీకి బాసరగా నిలవాలని సీఎం అన్నాడు. ఇప్పుడు రాజకీయాలు కాదు, దేశం ముఖ్యం. ఉగ్రవాదులు సరిహద్దులు దాటొచ్చి చంపుతుంటే చూస్తూ ఊరుకుంటే ఎలా? భారత రక్షణ రంగంలో హైదరాబాద్ అత్యంత కీలక ప్రాంతం. అన్ని విభాగాలను అప్రమత్తం చేయండి. ముందుగా నగరంలో అక్రమంగా నివాసం ఉంటున్న పాకిస్తాన్, బంగ్లాదేశ్ పౌరులను తక్షణమే గుర్తించి అదుపులోకి తీసుకోండి. ఆపరేషన్ సింధూర్పై ఒక భారతీయుడిగా గర్విస్తున్నా ప్రతి ఒక్కరు ఈ సమయంలో ఆర్మీకి బాసరగా నిలవాలి. మనమంతా సైన్యం వెనుకే ఉన్నామన్న సందేశాన్ని నింపాలి. సీఎంగా నా బాధ్యత నేను నిర్వర్తించాలి అని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్నటువంటి సందర్భ నిర్వర్తిస్తున్న రాజకీయాలకు అతీతంగా అందరం ఒక్కడిగా ఉండాల్సిన సమయం వచ్చింది సీఎం అని సీఎం రేవంత్ ఉన్న పోలీసు ఉన్నతాధికారులు ఆదేశించారు. బుధవారం బంజారాహిల్స్లోని ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో Operation Sindoor అనంతరం పరిస్థితులపై సీఎం రేవంత్, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కలిసి పోలీసు ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఎమర్జెన్సీ సర్వీస్ సర్వీసులకు సెలవులు రద్దు చేసి రాష్ట్రంలో అప్రమత్తంగా ఉండండి. ఎక్కడికి విదేశీ పర్యటనలు పెట్టుకోకండి. దేశంలో కూడా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళే పర్యటనలు ఏం పెట్టుకోకండి. సస్తే మన జాగాలనే వస్తాం, ఇంకేమైనా వస్తే ఇంకేదో ఇబ్బందులు అవుతాయి. సో ఇబ్బంది లేదు, పోతే పోని ప్రాణాలు, యుద్ధం ఎటైతే గట ఈ పక్కపొట్టి శత్రువులు పెట్టుకొని నేళ్ళు భయం భయంగా బతికే కంటే వాడిని లేపేసడం మనం లేచిపోవడం ఏదో ఒకటి కావాలి అని చెప్పేసి అయితే చాలామంది భారతీయులు కమెంట్లు చేస్తున్నారు. అయితే ఎమర్జెన్సీ సర్వీసుల సెలవులు మొత్తం రద్దు చేసేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఆపరేషన్ సింధూర్లో భాగంగా అత్యవసర సర్వీస్ విభాగాల్లో సేవలు అందించే ఉద్యోగుల సెలవులను రద్దు చేస్తున్నట్లు cm revanth reddy అయితే ప్రకటించారు. ఉద్యోగులు అందుబాటులో ఉండాలన్నారు. మంత్రులు, అధికారులు అందుబాటులో ఉండాలని, విదేశీ పర్యటనలు రద్దు చేసుకోవాలని అన్నారు. రాష్ట్రంలో ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టాలన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు మీడియా, సోషల్ మీడియాలో అనవసరపు ప్రకటనలు చేస్తే చూడుర్రి, ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఎవరైనా అనవసరపు ప్రకటనలు సోషల్ మీడియాలో చేస్తే కఠిన చర్యలు ఉంటాయని సీఎం హెచ్చరించారు. సో ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండేలా టోల్ ఫ్రీ నంబర్ ప్రకటించాలన్నారు. అలాగే పాకిస్తాన్, బంగ్లాదేశ్ వంటి విదేశాలను దేశాల నుంచి అక్రమంగా వచ్చి ఇక్కడ నివసిస్తున్న వారిని తక్షణమే అదుపులోకి తీసుకోవాలని ఆయన సూచించారు. ఫేక్ న్యూస్పై ఉక్కుపాదం కూడా మోపాలని చెప్తుండు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమాచార వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలని సీఎం సూచించారు. శాంతి భద్రతలకు భంగం కలిగించేలా వారిపై కఠినంగా చర్యలు వ్యవహరించాలన్నారు. బ్లడ్ బ్యాంకులో రక్తం నిల్వలు, అత్యవసర మెడిసిన్ సిద్ధం చేసుకోవాలని, ప్రైవేట్ ఆసుపత్రుల్లో బెడ్ల అందుబాటులో ఎప్పుడైనా ఎప్పటికప్పుడు సమాచారం తీసుకోవాలన్నారు. రెడ్ క్రాస్తో సమన్వయం చేసుకుంటూనే ఆహార నిల్వలు తగినంత ఉండేలా చూడాలన్నారు. సైబర్ సెక్యూరిటీ మీద అప్రమత్తంగా ఉండాలన్నారు. ఫేక్ న్యూస్ ప్రచారం చేసే వారిపై ఉక్కుపాదం మోపాలని చెప్పారు. అట్లాగే ఫేక్ న్యూస్ వల్ల ప్రజల్లో మరింత ఆందోళన పెరిగే అవకాశం ఉందని, ఫేక్ న్యూస్ను అరికట్టడానికి ప్రత్యేక సెల్ ఏర్పాటు చేయాలన్నారు. రాజధానిలో మూడు కమిషనరేట్ల పరిధిలో సీసీ కెమెరాలను కమాండ్ కంట్రోల్ రూమ్కు అనుసంధానం చేయాలని, అన్ని జిల్లాల కేంద్రాలతో పాటు సున్నిత ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలని ఉండడంతో పాటు భద్రతను పెంచాలని ఆదేశించారు. సో హైదరాబాద్ హైదరాబాద్లోని అన్ని విదేశీ రాయబార కార్యాలయాల వద్ద భద్రతను మరింత కట్టుదిట్టం చేయాలన్నారు. IT సంస్థల దగ్గర భద్రతను పెంచాలని, సిటీలో పోలీసులు అప్రమత్తంగా ఉండాలన్నారు. సీసీటీవీ నిఘా పెంచాలి. నేడు సంఘీభావ ర్యాలీ కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యుద్ధ వాతావరణానికి అనుగుణంగా, దేశంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకుంటోంది. సో అత్యవసర సర్వీసులో ఉన్న వాళ్ళకి సెలవులు రద్దు చేసింది. ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయొద్దంటుంది, దాని మీద చర్యలు తీసుకోవాలి. ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసే అధికారుల మీద కూడా కఠిన చర్యలు తీసుకోవటమని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి ఈ సందర్భం కూడా చూస్తున్నాం మనం.